హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఆషాఢ మాసంలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో ఆషాఢ మాసానికి చాలా గొప్ప ప్రాధాన్యత ఉంటుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసం చైత్రం, వైశాఖం, జ్యేష్ఠ మాసాల తర్వాత వచ్చే నాలుగో నెలగా చెప్పబడుతుంది. ఈ మాసం శూన్యమాసం. వర్ష ఋతువు ఆషాఢ మాసం నుంచి మొదలవుతుంది. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తి అయి దక్షిణాయనం మొదలవుతుంది. ఈ మాసంలో విష్ణువుని, శివుడిని పూజించడం వల్ల ఆషాఢ పుణ్యం వస్తుందని చెబుతారు. ఇక ఆషాఢ మాసంలో ప్రధానంగా ఉపవాసాలు చేసే రోజులు, వచ్చే పండుగలు, అలాగే ముఖ్యమైన రోజుల గురించి ప్రస్తుతం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది ఆషాఢ మాసం జూలై ఆరవ తేదీన ప్రారంభమై ఆగస్టు నాలుగవ తేదీన ముగుస్తుంది. ఆషాఢ మాసం శుక్లపక్షం జూలై ఆరు శనివారం ప్రారంభమై జూలై ఇరవై ఒకటిన ముగుస్తుంది. ఆషాఢ మాస బహుళపక్షం జూలై ఇరవై రెండున ప్రారంభమై ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారంన ముగుస్తుంది. ఆషాఢంలో వచ్చే పండుగలు మరియు ముఖ్యమైన రోజులు: జూలై ఏడవ తేదీ జగన్నాథ రథయాత్ర, జూలై పదహారవ తేదీ కర్క సంక్రాంతి, జూలై పదిహేడవ తేదీ తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి లేదా ఆషాఢ ఏకాదశిని జరుపుకుంటాం. జూలై పద్దెనిమిదవ తేదీ ప్రదోష వ్రతం, జూలై ఇరవై ఒకటవ తేదీ గురు పూర్ణిమ లేదా ఆషాఢ పూర్ణిమ వ్రతాన్ని జరుపుకుంటాం. హిందూ మతంలో ఆషాఢ మాసానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను బట్టి ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువును, శివుడిని, అలాగే లక్ష్మీదేవిని, సూర్య భగవాన్ని పూజించడం చాలా మంచిదని చెబుతారు. ఇక హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత కలిగిన చాతుర్మాసం కూడా ఆషాఢ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలో చేయవలసిన పనులు: ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానాధికాలు పూర్తి చేసి సూర్యునికి ఆర్ఘ్యాన్ని సమర్పించి పూజలు చేస్తే అనారోగ్యాల నుండి ఉపశమనం పొందుతారు. ఇక ఆషాఢ మాసంలో విష్ణువుకు, లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులను, తామర పువ్వులను సమర్పించి పూజించిన వారికి ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఉంటాయని చెబుతారు. అంతేకాదు, ఆషాఢ మాసంలో దాన ధర్మాలు చేస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయని, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెబుతారు. కాబట్టి ఆషాఢ మాసానికి ఉన్న ప్రత్యేకతను గుర్తించి పూజలు చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.